నమస్తే, welcome to Y news.
జన్మదిన శుభాకాంక్షలు. తుని పట్టణ తెలుగు యువత నాయకులు యనమల వీర విధేయులు శ్రీ సూరంపూడి రాజా గారికి జన్మదిన శుభాకాంక్షలు. పిలిస్తే పలికే సహృదయుడిగా, అందరి వాడిగా మా యువ కిషోరం శ్రీ సూరంపూడి రాజా గారి జన్మదిన సందర్భంగా మా ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే రాజా. శ్రీ సుర్ల లోవరాజు గారు, సీనియర్ తెలుగుదేశం నాయకులు.
తుని నియోజకవర్గ ఆటో యూనియన్లకు ప్రభుత్వ whip Yanamala Divya good news తెలిపారు. ఆటో డ్రైవర్ల సేవలో తుని పట్టణంలో నిర్వహించిన కార్యక్రమంలో పద్నాలుగు వందల డెబ్బై రెండు మంది ఆటో డ్రైవర్లు రెండు కోట్ల ఇరవై రెండు లక్షల ఎనభై వేల రూపాయల ఆర్థిక సహాయం అందుకున్న శుభవేళ ఎమ్మెల్యే యనమల దివ్య మరో శుభవార్త అందించారు. అన్ని మండలాల్లోని ఆటో యూనియన్లకు సొంత భవనాలు సమకూరుస్తామని ఆమె తన సందేశంలో పేర్కొన్నారు.
సంక్షోభం నుంచి సంక్షేమం వైపు దూసుకెళుతున్న కూటమి ప్రభుత్వం ప్రజా వాగ్దానాలను నెరవేరుస్తూ ప్రజా పక్షాన నిలుస్తుంది. చంద్రబాబు నేతృత్వంలోని ప్రజా ప్రభుత్వం ఆడబిడ్డలకు ఆర్థిక ఇబ్బందులు ఉండకూడదన్న ఉద్దేశంతో సూపర్ సిక్స్ పథకాలను చకచకా అమలు చేస్తుంది. ఈ నేపథ్యంలో ఉచిత బస్ పథకం మహిళల కోసం చంద్రబాబు నాయుడు అమలులోకి తెచ్చారు. దీనివల్ల ఆటో డ్రైవర్ల ఉపాధికి గండిపడుతుందన్న విషయాన్ని గుర్తెరిగిన కూటమి ప్రభుత్వం ఎవరూ అడగకపోయినా ఆటో డ్రైవర్లకు ఆర్థిక భరోసా ఇచ్చింది. ఒక్కొక్క ఆటో యజమానికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సాయం అందించే ఆటో డ్రైవర్ల సేవలో పేరిట కొత్త పథకాన్ని కూటమి ప్రభుత్వం ఇవాళ లాంచ్ చేసింది. ఇందులో భాగంగా టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు సూచనలకు అనుగుణంగా ప్రభుత్వ విప్ యనమల దివ్య ఆదేశాల మేరకు తునిలో ఆటో డ్రైవర్ల సేవలో పథకం లాంచింగ్ అట్టహాసంగా జరిగింది. సీనియర్ నేత యనమల రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, తుని మండల టీడీపీ అధ్యక్షుడు చింతమనేడి అబ్బాయి, chairperson Narla Bhuvanasundari, vice chairman Achanta Suresh, Gadi Rajababu, Pentakota Bhaskara Satyanarayana, Chodisetti Ganesh, Velugula Gopalakrishna తదితరులతో ఆటో డ్రైవర్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ప్రభుత్వ విప్ యనమల దివ్య చిత్రపటాలకు క్షీరాభిషేకం చేసి కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో market committee chairman Ankareddy Ramesh, Motukuri Venkatesh, Surla Lovaraju, Inugaddi Satyanarayana, Yanamala Lakshmanarao, Arigela Narasimhamurthy, Chodisetti Ganesh, Polisetti Ramalingeswararao, Appanna Ramesh, Potala Suribabu, Kusumanchi Satyanarayana, Kundala Ramakrishna, Chokka Apparao, Pentakota Bhaskara Satyanarayana, Velaga Venkatakrishnarao, Dantuluri Chiranjeeviraju, Surampudi Chandrasekhar, Pudi Satyaveni, Tatavarthi Raja, Kukkadapu Balaji, Tamarana Varalakshmi, Kadambari Ramakrishna, Paravada Tatababu తదితరులు ఉన్నారు.
ఈరోజు మనం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఒక గొప్ప కార్యక్రమం. గౌరవనీయులు పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారి చేతుల మీదుగా ఆటో మీద జీవనం సాగించేటువంటి ఆటో డ్రైవర్ కానివ్వండి, కార్పొరేట్ అందరికీ కూడా ప్రభుత్వ పరంగా పదిహేను వేల రూపాయలు అందించే గొప్ప కార్యక్రమాన్ని గౌరవ మన ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మన తుని కాకుండా గౌరవనీయులు పెద్దలు శ్రీ రామకృష్ణ గారి యొక్క సూచనలు, గౌరవ మన శాసనసభ్యులు ప్రభుత్వ ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాల ప్రకారం మన కార్యక్రమం ఏర్పాటు చేస్తే ఆ కార్యక్రమం నాతో పాటు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా వివిధ హోదాల నుండి నాయకులకి, కూటమి నాయకులకి, ఇక్కడ వచ్చేటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా ముందు ఉన్నటువంటి వ్యక్తులు చాలా మంది ప్రభుత్వం చేసిన అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి కానివ్వండి, భవిష్యత్తులో పేదలను ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటుంది, ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తుంది, ఆ సహాయ సహకారాన్ని మీరందరూ కూడా వినియోగించుకుని ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుకెళ్తూ ఈ ప్రభుత్వానికి చేయూతనివ్వాలని, గవర్నమెంట్ శాసనసభ్యులకు అండదండగా ఉండాలని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా కోరుకుంటూ నాకు ఈ చక్కని అవకాశాన్ని ఇచ్చి కార్యక్రమం పాల్గొనే అవకాశం కావాలంటే మిత్రులు అబ్బాయి గారికి, రాజేష్ గారికి, వేదిక చైర్పర్సన్ గారికి, మాజీ చైర్మన్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందులో భాగంగా ఈ రోజు ఉచిత బస్సు ఇచ్చిన ఆటో డ్రైవర్లు కానీ, ఆటోలు కొనుక్కున్న ఓనర్లు కానీ ఎక్కడ నష్టపోకూడదు, ఎక్కడైనా ఆర్థిక ఇబ్బందులు పడకూడదు అనే ఉద్దేశంతో ఆలోచించి ఆయన ఆటో డ్రైవర్లకి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తానని అనౌన్స్ చేయడం, ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఈ రోజు డైరెక్ట్ గా లైవ్ లో మీ ఎదురుగుంటా మీ అకౌంట్ లోనే ఎక్కడ అవినీతికి ఆస్కారం లేకుండా, లంచాలకు తావు లేకుండా డైరెక్ట్ గా మీ అకౌంట్ లో పదిహేను వేల రూపాయలు పడే విధంగా చేస్తారంటే మీరందరూ కూడా గట్టిగా చెప్పడంతో చంద్రబాబు నాయుడు గారికి ఆశీస్సులు తెలపాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఈ రకంగా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు ఇంకా మాట్లాడాలి కాబట్టి ఈ కార్యక్రమాన్ని పిలవగానే మీ అందరూ వచ్చినందుకు మరొక్కసారి మీ అందరికీ ఆటో డ్రైవర్లకి మీ అందరికీ కూడా తుని తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన తరఫున, బీజేపీ తరఫున మీ అందరికీ పాదాభివందనాలు తెలుపుతూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మరి అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
అందించాలని, అదేవిధంగా రాబోయే రోజుల్లో స్థానిక శాసన స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇటు కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీని, జనసేనని, బీజేపీని కూడా మీ అందరూ అక్కడ ఆదరాభిమానాలతో ఆదరించి ఇంకా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని బలం చేకూర్చినట్టయితే రాబోయే రోజుల్లో ఇంకా మన రమేష్ గారు చెప్పినట్టు ముప్పై వేలు కూడా అందించే పద్ధతుల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంటుంది. మరీ ముఖ్యంగా మొన్నే ప్రకటించారు, కరెంటు బిల్లు కూడా తగ్గిస్తారని చెప్పారు. గత ప్రభుత్వంలో వాళ్ళు కొన్న కరెంటు బిల్లుల నిమిత్తం తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్ల వరకు చంద్రబాబు నాయుడు గారు ఆదా ఆదా అది ఆదాయం సమకూర్చడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు పెట్టిన రేట్లు ఎక్కువ రేట్లకి ఈయన తక్కువ రేట్లలో కొని తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్ల ఆయన ఆదాయం సమకూర్చారు. ఈ తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు కూడా భవిష్యత్తులో రేపు నవంబర్ నెలలో ప్రజలందరికీ కూడా కరెంటు బిల్లు తగ్గిస్తారన్నారు. అది ఏ రూపంలో ఏది అన్నది కూడా త్వరలో తెలియజేస్తారు. అదేవిధంగా తల్లికి వందనం ప్రతి ఇంట్లోని ప్రతి ఐదుగురు అయితే ఐదుగురు, ముగ్గురు అయితే ముగ్గురు, నలుగురు అయితే నలుగురు, అందరి పిల్లలు కూడా తల్లికి వందనం పథకం కూడా ఇచ్చారు, గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. అదేవిధంగా పెన్షన్ కూడా రేపు కొత్త పెన్షన్ కూడా మంజూరు కాబోతున్నాయి, కొత్త పెన్షన్ కూడా ఇస్తారు. ఇవన్నీ ఒక్కొక్కటే ఒక్కొక్కటే చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ
ఈరోజు ఇక్కడ ఈ సమావేశానికి కారణం మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సమాజ శ్రేయస్సు రూపంలో చాలా పథకాలు పెట్టింది. అటువంటి పథకంలో ఈ రోజు ఆటో డ్రైవర్ల సేవలో అనే కొత్త పథకాన్ని లాంఛనం చేయబోతుంది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం మరింత చేయాలనే ఉద్దేశంతో మన మేనిఫెస్టోలో లేకపోయినా సరే తల్లికి వందనం పేరుతో బస్సులు ఫ్రీ బస్సు ఏర్పాటు చేయడంతో ఆటో డ్రైవర్లకు ఆర్థికంగా ఎక్కడ ఇబ్బందులు పడతారన్న ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఆటో డ్రైవర్ ఖాతాలో పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఒకసారి జమ చేద్దామనే కార్యక్రమాన్ని ఈ రోజు లాంఛనం చేయబడింది.
చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లిన తర్వాత వితిన్ మరుసటి నెలలోనే ఆటో డ్రైవర్కి పదిహేను వేలు పథకం ప్రకటించడం, ఈ ఒక నెల రోజుల వ్యవధిలోనే పదిహేను వేలు వేయడం కూడా ఈ రోజు జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అంటే ఆటో డ్రైవర్లకి అందరికీ పదిహేను వేలు సంతృప్తిగా ఉండకపోవచ్చు, కానీ ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో భాగంగా గత ప్రభుత్వం కంటే ఎక్కువగా గత ప్రభుత్వం మీ ఆటో డ్రైవర్లకి రెండు వందల అరవై ఒక్క కోట్లు ఇస్తే ఈ ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు ఇస్తుంది. అంటే గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి మీకు రెండు వందల అరవై కోట్ల పథకానికి ఏదో ఒక కార్పొరేషన్ లేకపోతే ఏదో ఒక మున్సిపాలిటీలో లేదా ఏదో గవర్నమెంట్ రూమ్లో తాకట్టు పెట్టి బట్టలు నొక్కున్నాడు. పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించుకుని మీకు ఒక నెల రోజు వ్యవధిలోనే మీకు ఆటో డ్రైవర్లకు భరోసాగా ఈ రోజు ఈ పదిహేను వేల కనుక పదిహేను వేలు మీ అకౌంట్లో వేయడం జరుగుతుంది. దానికి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వంలో మీకు పదివేలు ట్యాక్స్ వేసింది మన వెంకట రమేష్ గారు చెప్పింది, ఆటో డ్రైవర్లు భరోసాగా పదివేలు ఇచ్చి రోడ్డు మీద ట్యాక్స్ రూపంలో ప్రతి ఒక్క